Welcome to E S V News.
వాని పని ఎత్తల.
చదువుకుంటున్నారు డిఎస్సి. నేను స్కూల్కి వెళ్ళాను.
ఈ ఓనర్కి మళ్ళా వచ్చి
రెస్ట్ తీసుకో.
తీసినాడు. ఆశీస్ తాళం కూడా అట్లే పెట్టి మళ్ళీ
పెట్టి ఆయన చేశాను.
సార్, ఒకటి ఇచ్చారా?
ఈయన వచ్చినప్పుడు మీరు చెప్పండి. గ్లాస్ పోయింది. ఇది ఆయన కడియం క్యాష్. ఇది నాది యాక్చువల్గా ఇక్కడ గొంతుకు పెట్టుకునేది ఇది ఉంది సార్. ఇక్కడ మీరు పూజారులకి ఇవ్వాలి సార్. ఇవి వాళ్ళకి పంచలేదు ఇంకా లేదేమో సార్. ఆ పైన బాగా అది ఇట్లా తీసారు, అది వెడల్పుగా ఇట్లా.
ఎవడో టైం చూసుకుని
అయితే గ్యారంటీ मिल जाता है।
ఫస్ట్ వచ్చినాను, చూస్తే లాక్ తీసి స్క్రూ తీసి లాక్ తీసినారు. లాక్ అట్లే పెట్టేసినారు. ఏమో నేను పొరపాటు ఏమో అని నేనే వచ్చి స్క్రూ పెట్టేసిన. తర్వాత వచ్చి లోపలికి వచ్చి చూస్తే మొత్తం మంచం మీద అంతా తీసి పెట్టేసినారు. బీరువానంతా పగలగొట్టేసినారు. మొత్తం తీసి పక్క పెట్టేసినారు. అంతా గోల్డ్ అంతా తీసుకుపోయారు, గోల్డ్ అమౌంట్.
అంటే టైం ఏమైంది అప్పుడు? టైం ఎంత అయింది?
నేను వచ్చి చూసినప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ నేను టెన్ ఫిఫ్టీన్ బయటికి వెళ్ళినా, ట్వెల్వ్ ఫిఫ్టీన్కి వచ్చిన. అంతలోపు ఇదంతా జరిగింది. అంతే.
మీ పేరు?
మాధవరెడ్డి.